ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత అనేక రకమైనటువంటి మతపరమైన, రాజకీయపరమైన, కులపరమైన రకరకాల అంశాలు తెర మీదకు వచ్చి చర్చలు, ఉపచర్చలు, ధర్నాలు, ఆందోళనలు రకరకాలమైనటువంటివన్నీ చూస్తూ ఉన్నాం. ఈ మరణం వెనక ఫస్ట్ మరణం జరిగిన తర్వాత ఇది హత్య ఏమో అనే కోణంలో డౌట్ సహజంగానే ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారి శిష్యులకు లేకపోతే దగ్గర వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు రావడం అనేది సర్వసాధారణం, సహజం. ఎందుకంటే ఆయన ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. అలాంటిది సడన్గా చనిపోవడం, అది కూడా ఒక రకమైనటువంటి అనుమానాస్పదంగా ఈ రకమైనటువంటి అనుమానాలు రావడంలో ఎలాంటి పొరపాటు లేదు. కానీ దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దీనికి సంబంధించి సీసీ ఫుటేజ్లు వస్తున్నాయి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయినా సరే ఏదో కుట్ర కోణం ఉంది, ఎవరో కావాలనే దాస్తున్నారు, అందరూ యాక్టింగ్ చేస్తున్నారు, సీసీ ఫుటేజ్ ఉన్నది ప్రవీణ్ పగడాల గారు కాదు ఇలా అని రకరకాలుగా అంటూ ఉన్నారు. అసలు ఈ విషయానికి వస్తే దీన్ని ఎప్పుడైతే పోలీసులు సీసీ ఫుటేజ్ అవన్నీ కూడా బయటికి ఇచ్చారో అప్పుడే కొంచెం వదిలేస్తే దీనికి సంబంధించి ప్రవీణ్ పగడాల గారి మరణం అనేది ఒక గౌరవప్రదంగా ఈ వివాదాలు లేకుండా ఆయన ఆత్మకు శాంతి చేకూరేలాగా ఉండేది. నిత్యం ఈ వివాదాలు ఈ వీటి మధ్యలో వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళ సంఘస్థులకు కానీ మరొకరికి కానీ అసలు కంటి మీద కునుకు లేకుండా విశ్రాంతి లేకుండా చేసింది ఎవరు? కొంతమంది కుహానా మేధావులు. ఈ మరణంకి సంబంధించి రాజకీయ లబ్ధి పొందాలని క్రైస్తవ సోదరుల్ని వాళ్ళు వాడుకోవాలని చూస్తున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు కిరణ్ పగడాల కానీ జెసికా పగడా పగడాల కానీ, సాక్షాత్తు వాళ్ళ బ్రదరే కిరణ్ పగడాల, అలాగే ఆ జెసికా పగడాల. జెసికా పగడాల ఎవరు? ప్రవీణ్ పగడా పగడాల గారి వైఫ్. వీళ్ళే చెప్తున్నారు ఈ హత్య అనేది ఇదో జరిగింది, దేవుడు చూసుకుంటాడు, ప్లీజ్ ఈ ఈ మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టొద్దు అని వాళ్ళు పదే పదే చెప్తూ ఉన్నా సరే ఎవరు వినే పరిస్థితుల్లో లేరు. ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. దీని మీద రాజకీయ లబ్ధి పొందాలని కొంతమంది చూస్తున్నటువంటి మాట వాస్తవంగా అనిపిస్తుంది. ఎందుకు దీన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు అనేది ఎవ్వరికి కూడా అంతుపట్టని విషయం. దీని గురించి ఎప్పుడో మాట్లాడాలి, కానీ నేను మాట్లాడలేదు. ఎందుకంటే దీనికి సంబంధించి ఎలాంటి విద్వేషాలు రెచ్చగొట్టకూడదని. ఇక్కడ విద్వేషాలు లేవు, ఏమీ లేవు. సాఫీగా దీనికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దానికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులే అంగీకరిస్తున్నా సరే ఎవరు కూడా బయట దీని గురించి మాట్లాడవద్దు అని వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నా సరే బయట దీనికి సంబంధించి రచ్చ చేయడం అంటే ప్రవీణ్ పగడాల గారి మరణం యొక్క ఆ తర్వాత ఆయన పొందేటువంటి శాంతి కానీ లేకపోతే ఆయన ఆత్మకు శాంతి చేకూర్చేలాగా లేవు.
దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతిదీ కూడా బయట పెడుతున్నారు. భారత రాజ్యాంగం ఉంది, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉంది, దాని ప్రకారం జరుగుతుంది. చట్టంలో చాలా మంది ఉంటారు. చట్టం అంటే ఈ ప్రాసెస్ లో ఇన్వెస్టిగేషన్ చేసిన ఆఫీసర్స్ లో క్రిస్టియన్స్ ఉంటారు, సాక్షులే చాలా మంది. అక్కడ హోటల్లో ఉన్నటువంటి ఆ టీ ఇచ్చినటువంటి అతనే క్రిస్టియన్. దీనికి సంబంధించి మతపరమైనటువంటి ఏమి ఉండవు, ఉండేలా ఉంటే తెలిసిపోతుంది. ఇది చాలా ట్రాన్స్పరెంట్ గా మంచిగా జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా ఆందోళన, ఇంకా ఏదో క్వశ్చన్స్ ఉన్నాయి, కేఏ పాల్ లాంటి వాళ్ళు లేకపోతే మరొకరు, దీనికి సంబంధించి ఇంకా రాద్ధాంతం చేయాలి అనుకుంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి తప్పితే క్రైస్తవ సోదరులు ఆలోచించండి. వాళ్ళ కుటుంబ సభ్యుల విజ్ఞప్తి మేరకు మీరైనా శాంతించి దీన్ని ఒక ప్రశాంతంగా తీసుకుంటే అన్ని సమస్యలు కూడా చాలా సామరస్యంగా పీస్ఫుల్ గా ఎండ్ ఎండ్ అవుతాయి. అండ్ అలాగే ప్రవీణ్ పగడాల గారి ఆత్మ కూడా చాలా సంతోషిస్తుంది. లేదు రాద్ధాంతాలు చేయాలి అనుకుంటే ఎవరైనా చేయొచ్చు, రాద్ధాంతాలు చేయాల్సిన విషయాల్లో చేయొచ్చు. కానీ ఇదేదో సాఫీగా జరుగుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా మీరు రాద్ధాంతాలు చేయాలి అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. దీనికి సంబంధించి పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు, ప్రవీణ్ పగడాల గారి హత్యకు సంబంధించి ఎవరైనా వదంతులు కానీ ఫాల్స్ అయినటువంటి స్టేట్మెంట్లు కానీ పాస్ చేస్తే చర్యలు తీసుకుంటామని. సో పోలీసు వారికి సహకరించి, గవర్నమెంట్కి సహకరించి ఇది ఒక నిజా నిజాలనేవి బయటకు వచ్చే వరకు కూడా అందరూ శాంతియుతంగా ఉంటే అటు కుటుంబ సభ్యులు హ్యాపీ ఫీల్ అవుతారు, అదే విధంగా ప్రవీణ్ పగడాల వారి శిష్యులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, క్రైస్తవ లోకం హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేనిపోని అనవసరమైనటువంటి రచ్చ చేసి అనవసరంగా దీన్ని ఇంకా డ్రాగ్ చేసి లేనిపోని చేస్తే మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా బాధపడే అవకాశం ఉంది.